అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. ప్రతి మానవుడు తన జీవితంలో దర్శించుకోవాల్సినటువంటి నాలుగు ధామాలు, చార్ ధామ్ అంటాం. ఈ నాలుగు ధామాలు ఏంటంటే కృతయుగం బదరీనాథ్. కృతయుగ ప్రకారం మనకి బదరీనాథ్ క్షేత్రం మనకి కృతయుగంలో ఉన్నటువంటి క్షేత్రం. అందుకనే మొదటి ధామం బదరీనాథ్ ధామం. త్రేతాయుగం రామేశ్వరం. రెండో ధామం మనకి రామేశ్వర ధామం, బద్రీనాథ్ రామేశ్వరం. ఇక మూడోది ద్వాపర యుగం ద్వారక. ఇక మూడో ధామం మనకి ద్వారకాకి సంబంధించినటువంటి ధామం. ఇక నాలుగోది కలియుగం పూరి జగన్నాథ్. ఈ నాలుగు ధామాలు జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి తీరాలని సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారు ఈ నాలుగు క్షేత్రాల్ని దర్శించినట్లయితే భారతదేశం మొత్తం చూసినట్లయితే, ఎందుకంటే ఉత్తర భారతంలో మనకి బద్రీనాథ్, దక్షిణ భారతంలో రామేశ్వరం, పశ్చిమ భారతంలో మనకి ద్వారక, తూర్పు భాగంలో మనకి కలియుగ దైవమైనటువంటి పూరి జగన్నాథ క్షేత్రం. ఈ నాలుగు ధామాలని చార్ ధామ్ అంటారని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.